Hello friends, welcome to our channel. So friends, ఈ వీడియోలో మహాలక్ష్మి పథకం గురించి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఈ అకౌంట్ ఉన్న వారికి మాత్రమే క్రెడిట్ చేస్తారంట. అదే గవర్నమెంట్ పాస్ చేసిందని చెప్పొచ్చు. సో ఇప్పుడైతే ఎలక్షన్ కోడ్ ఉందన్నట్టు, సో ఈ ఎలక్షన్ కోడ్లో మీరు ఈ అకౌంటు అలాగే ఈ సంబంధించిన డాక్యుమెంట్స్ రెడీగా తీసుకుంటే మనకు నెక్స్ట్ నెలలోనే వారికైతే ఆ క్రెడిట్ అనేది వారి ఎవరైతే ఉన్నారో ఈ బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో సో వారికైతే క్రెడిట్ అయిపోతుంది అన్నాడు. సో వీడియోలో వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకైతే తప్పకుండా షేర్ చేయండి. సో వీడియోలో వెళ్ళిపోదాం. సో మహాలక్ష్మి పథకం కింద అయితే మనకు రేషన్ కార్డుకు కలిగి ఉన్నవారు తెలంగాణ రాష్ట్రంలో నివసిస్తున్న నిరుపేద వారికైతే ఇరవై ఐదు వందల రూపాయలు ప్రభుత్వం అందజేస్తున్న విషయం తెలుసు. సో మహాలక్ష్మి పథకంలో ఫ్రీ గ్యాస్, అలాగే ఆర్టీసీ బస్సులో ఫ్రీ జర్నీ, అలాగే రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంటు కూడా ఇదంతా కలిపేసి మహాలక్ష్మి పథకం కింద అయితే ప్రొవైడ్ చేశారన్నాడు. సో మేజర్గా అయితే మనకు ఫైనాన్షియల్ ఇబ్బంది చాలామందికి ఉంటుందని చెప్పేసి ఇరవై ఐదు వందల రూపాయలు సహాయం చేయడానికి మీకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ ఏదైతే ఉంటుందో అది ఫస్ట్ అని చెప్పొచ్చు. సో ఎందుకంటే ఫస్ట్ ఆఫీస్ పోస్ట్ ఆఫీస్లో మనకు కలిగి ఉన్న అకౌంట్లో ఏదైతే ఉంటుందో సో ఆ అకౌంట్లో అయితే ఫస్ట్ ప్రి ప్రైమరీ వారికి ఇస్తారని చెప్పొచ్చు ప్రిఫరెన్స్. దాని తర్వాత ఏదైతే అదర్వైజ్ ఎస్బీఐ కావచ్చు, కోటక్ మహీంద్రా కావచ్చు, వికాస్ బ్యాంక్ కావచ్చు, అది వేరే ఏదైతే బ్యాంక్ ఉంటుందో సో వాటికైతే ముందుగా అయితే మీ మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది లింకప్ చేసి ఉండాలని చెప్పొచ్చు. సో ఏ ఎవరైతే ఆధార్ సీడింగ్ ఉంటుందో సో వారికి అయితే తప్పకుండా ఆధార్ బేస్డ్ మీదనే మీకు పేమెంట్ అనేది జరుగుతుందని చెప్పొచ్చు. సో మీ మండలం అలాగే మీ గ్రామ పంచాయతీకి సంబంధించిన ఏదైతే ఉంటుందో ఆఫీసర్లు, సో వారు మీకు వెరిఫికేషన్ కోసము అడగ అడగచ్చు. సో అప్పుడు మీరు రేషన్ కార్డు అలాగే మీ సంబంధించిన ఓటర్ ఐడి కావచ్చు, లేకపోతే కరెంట్ బిల్లు కావచ్చు, లేదా ఇంటి పన్ను కావచ్చు, లేదా మీకు సంబంధించిన నివాసం సర్టిఫికెట్ లైక్ అలాంటిది ప్రూఫ్ అనేది మీ దగ్గర పెట్టుకోవాలండి. అలాగే మీ కులం సర్టిఫికెట్ అనేది కూడా కావాల్సి ఉంటుంది అన్నట్టు, ట్రైబల్ లేకపోతే అదర్వైజ్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. Thank you.